ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు ఎస్సీ వర్గీకరణ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ డిమాండ్ల మేరకు నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎస్సీ వర్గీకరణ చేయాలని, జిల్లాల వారీగా వర్గీకరణ చేయాలని ఆదేశం మేరకు ఏకసభ్య కమిషన్ రాజీవ్ మిశ్రా చైర్మన్ గారు ఈరోజు అనంతపురం జిల్లాకు కలెక్టర్ ఆఫీస్కు వస్తున్న సందర్భంగా ఈ జిల్లాలో మాదిగలు అత్యధికంగా ఉన్నారు. మాదిగల జనాభా నిష్పత్తి ప్రకారం వర్గీకరణ చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కృతనిశ్చయంతో కమిషన్ను ఒక ఏర్పాటు చేసి ఆ వర్ ఆ కమిషన్ రిపోర్ట్ ప్రకారం వర్గీకరణ చేయాలని నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగానే ముప్పై ఏళ్ల కల మాదిగా మాదిగ ఉపకులాల ముప్పై ఏళ్ల కల నెరవేరబోతుంది. కాబట్టి ఈరోజు ఇరవై తారీఖున అనంతపురం పట్టణానికి నాలుగు వెహికల్లో మేమందరం కూడా కుల సంఘాలైనటువంటి వాల్మీకి సేవా సంఘ సేవాదల్, అలాగే ఏపీ చేనేత కార్మిక సంఘం, వడ్డెర సేవా సంఘం, అలాగే కుల సంఘాలన్నీ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు MRPS కు మద్దతు తెలుపుతున్నారు. మాదిగలు, మాదిగ ఉప కులాలకు ఖచ్చితంగా యాభై ఎనిమిది కులాలకు నష్టం జరుగుతుంది, ఒకే కులమే అనుభవిస్తుంది. కాబట్టి జనాభా నిష్పత్తి ప్రకారం ఎవరి వాటా వాళ్ళకి దక్కాలనే ఉద్దేశంతో ప్రజా సంఘాలు, కుల సంఘాలన్నీ కూడా, అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈరోజు ముక్త కంఠంతో మేమందరం కూడా పెద్దపప్పూరు మండలం తరపున మేమందరం కూడా వాల్మీకి సేవాదల్, అలాగే బుల్లెట్ లింగమయ్య పార్లమెంట్ అధ్యక్షుడు, అలాగే ఏపీ చేనేత కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు సిద్ధా పురుషోత్తం, అలా వడ్డె సంఘం అధ్యక్షుడైనటువంటి రామాంజనేయులు, అలాగే కుల సంఘాలైనటువంటి ప్రతి ఒక్కరు అందరం కూడా ఈరోజు M R P S working president T Adinarayana, అలాగే బుల్లెట్ లింగమయ్య పార్లమెంట్ అధ్యక్షుడు, ఏపీ చేనేత కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు ఆధ్వర్యంలో ఈరోజు MRPS నియోజకవర్గ ఉపాధ్యక్షుడు తబ్దులా రామాంజనేయులు వీరందరి ఆధ్వర్యంలో ఈరోజు దాదాపు యాభై మంది నాలుగు వెహికల్లో ఖచ్చితంగా రాజు మిశ్రా ఏకసభ్య కమిషన్ చైర్మన్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి మేమందరం కూడా బయలుదేరుతున్నాం. కాబట్టి మాదిగల కల, ముప్పై ఏళ్ల కల మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి అలుపెరగని పోరాటం వల్ల ఈరోజు వర్గీకరణ సాధించబోతున్నాం. ఖచ్చితంగా రాజు మిశ్రా కమిషన్ చైర్మన్ గారికి వినతి పత్రాలు ఇవ్వడానికి ఈరోజు మేము బయలుదేరుతున్నామని కూడా సభామూలకంగా తెలియజేస్తూ జై వాల్మీకి, జై చేనేత, జై మందకృష్ణ మాదిగ, జై MRPS.
S C S T.